బాగా చదువుకోవడం ద్వారా సమాజంలో ఉన్నత స్థానాలను అధిరోహించవచ్చని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి విద్యార్థినులకు సూచించారు. ఇందుకుగాను రెగ్యులర్గా పాఠశాలకు హాజరు కావాలని అన్నారు. శుక్రవారం ఆమె నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల హాజరు రిజిస్టర్ను, అదేవిధంగా ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్ను పరిశీలించారు. ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా ఆన్లైన్లో అటెండెన్స్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులతో మాట్లాడుతూ రెగ్యులర్గా పాఠశాలకు హాజరవుతూ సబ్జెక్టు విషయాల పట్ల ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలని అన్నారు. పాఠశాల నిర్వహణ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, పారిశుద్ధ్యం, విద్యార్థినుల ఆరోగ్యం, భోజనం తదితర అంశాల పట్ల ఎలాంటి సమస్యలు రాకుండా చూడాలని ప్రిన్సిపల్ను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తొమ్మిదవ తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థినులతో బయోసైన్స్తో పాటు వివిధ సబ్జెక్టులు, జనరల్ నాలెడ్జ్పై ప్రశ్నలు అడిగారు. అంతేకాక పలు అంశాలపై అవగాహన కల్పించారు. బాగా చదువుకోవడం ద్వారా మంచి స్థానంలో ఉండవచ్చని, అంతేకాక విద్యార్థినులు ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడవచ్చని, అప్పుడే ఆత్మవిశ్వాసం పెరుగుతుందని అన్నారు. అనారోగ్యానికి గురికాకుండా మంచి ఆహారం తీసుకోవాలని, పరిశుభ్రత పాటించాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ వెంట మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, కేజీబీవీ ప్రిన్సిపల్ కవిత తదితరులు ఉన్నారు.
మీ శరీరంలో ఉన్న కొన్ని విటమిన్స్ కావచ్చు, మీ బాడీలీ ఆర్గన్స్ కావచ్చు, ఓవర్ the time ఇప్పుడు మనం ఎక్కువ స్మార్ట్ ఫోన్ వాడతాము, రకరకాల కెమికల్స్ వాడతాము. చిన్న.